నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అవోల్నా తెలంగాణలో సర్కారు బడులలో చదివే పిల్లగాళ్లకు పెట్టే పగటి బువ్వ మెను మార్చిరు యాదుందా? కిచిడి, మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, ఉడకబెట్టిన కోడిగుడ్డు, రాగి జావా, సాంబారు, ఆకుకూర పప్పు, mixed vegetable curry, vegetable biryani, ఇట్లా సోమవారం సంధి శనివారం దాకా అన్నంతో పాటు గిన్ని తీర్ల వంటకాలు పెడతామన్నారు. అసలు ఆ మెను ఇంటుంటేనే నోట్ల నీళ్ళూరేటట్టే ఉంది కదా. ఇక అవి తినే పిల్లగాళ్ళ ఫీలింగ్ ఇంకెట్లుంటుందో మరి. ఇక వారి గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక బడి పిల్లగాళ్లకు అంతకంటే ఖతర్నాక్ ఫుడ్డే పెడుతురట. చూసేద్దాం పారి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో ఉన్న జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివే పిల్లగాళ్ళట వీళ్ళంతా. ఇగో తినే తలలు పట్టుకొని బయట రోడ్డు మీద నిలబడి చూపెడుతున్నారు, చూస్తున్నారా? మరి ఏమున్నాయిలా ఏం చూపిస్తున్నారంటే, నిన్న సోమవారం అంటే సర్కారోళ్ళు ప్రకటించిన మెనూ ప్రకారం వీళ్ళ ప్లేట్లలో కిచిడి, మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, ఉడకబెట్టిన కోడిగుడ్డు ఉండాలి. కానీ చెప్పేది ఒకటి చేసేది ఇంకోటి అన్నట్టే ఉందట ఈ బల్లె పెట్టే ఫుడ్ కథ. నెల రోజుల సంది రోజు పప్పే వండి పెడుతున్నారట. నడమ నడమ స్పెషల్ కర్రీ లేక పచ్చి పులుసు పోతున్నారట. అంతేనా తమ్మి?
అయితే నేను వచ్చిన నెల రోజుల కాడ నుంచి పప్పు పెడుతున్నారు. ఒక్క రోజు కూడా వెజిటేబుల్ కర్రీ పెట్టలే, కానీ బోర్డు మీద మాత్రం వెజిటేబుల్ కర్రీ అని రాశారు.
ఉడికి ఉడకని అన్నం పెడుతున్నారట. పప్పు కర్రీని గుత్తబట్టినట్టే రోజు పప్పే ఎత్తున్నారట. ఉడకబెట్టిన కోడిగుడ్డు ముచ్చట ఉత్తదేనట. మరి ఇట్లెందుకు చేస్తున్నారా స్వామి అని అంటే, వంట వండేటందుకు వంట షెడ్డే లేదట. వానలు పడుతున్నాయి కాబట్టి మెనూ ప్రకారం పెట్టుడు అయితలేదు బిడ్డ, మీకు కావాల్సిన తిండి పెట్టాలంటే షెడ్ అన్న కట్టాలి, వానలన్నా బంద్ కావాలి అంటున్నారట.
మొన్న శనివారం రోజు కూడా గుడ్డు అని ఉంటే గుడ్డు పెట్టలేదు. పచ్చి పులుసు పెట్టి అన్నం పెట్టి తిని అదే తినండి, ఏదైనా అంటే వరిపున్న రోజు చేసుకుందాం, లేకపోతే లేని రోజు మంచి మీరు వండినప్పుడు చేస్తా అంటున్నారు. మారితే వాళ్ళన్న మారాలి, లేకపోతే మేమన్నా పోతాం అన్న.
ఇది ఎట్లుందంటే గాలిలో దీపం పెట్టి దేవుడా అన్నట్లేదు. ఓ దేవుడా, మంచి దేవుడా, జర ఈ పిల్లగాల కోసమన్నా వానలు తక్కువయ్యే దేవుడా అని కోరుకుంటున్నారట ఈ ముచ్చటెరికైన పిల్లగాళ్ళ తల్లిదండ్రులంతా. కానీ వరుసగా ఓ 3 రోజులు ఇంట్లో ఒక్క తీరు కూర వండితేనే దూలాలు తాగేటట్టు ఎగురుతుంటాము ఇంటోళ్ళ మీద. నెల రోజుల సంది పప్పే తినమని పెడుతున్నారంటే అది తినలేక ఆకలి చంపుకోలేక పిల్లగాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో ఆలోచిస్తేనే బాధ అనిపించబట్టే. మరి ఇట్లా రోజు పప్పే వండి పెట్టాలనేది వంటలుండే గుత్తేదారు నిర్ణయమో, బడి పెద్దసారి నిర్ణయమో. ఇక పిల్లగాళ్ళకి ఇట్లా సగం కడుపు తిని ఆకలి చంపుకుంటే చదువు ఎట్లా మంచుకు పడుతుంది కావచ్చు.
ఒక్క రోజు కూడా మెనూలో ఉన్న ప్రకారం పెట్టలేదన్న. వారం రోజుల దాకా పప్పు, మాకు పప్పు పప్పు, అప్పుడప్పుడు గుడ్డు కూడా ఇవ్వట్లే. ఏదో ఒక రోజు గుడ్డు ఇచ్చేసి ఇచ్చేసిన చెప్తున్నారు. వంట మమ్మల్ని అడిగితే రూములు బాగలేదు అది ఇది అని చెప్పి వర్షం ముడుతుంది అది ఇది అని అంటున్నారు.
రూములు బాగాలే, వర్షం పడుతుందని చెబుతున్నారు.
ఉల్లి వేసే మేలు తల్లి చేయదు అంటారు కదా, కానీ ఉల్లి పంట వేసినందుకు ఉరి పెట్టుకునే కథ అవుతుందని రోడ్డెక్కిర్రు రైతన్నలు. అంగట్ల ఉల్లిగడ్డలు 100కు 4 కిలోలు ఇస్తుర్రు, కానీ అంగట్ల సేట్లేమో కింటాల్కే 400-500 ఇస్తామంటున్నారట రైతులకు. పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళకుంటే మేము ఏం కావాలి అనుకుంటా ఎమ్మిగనూరు కాడ రైతు సంఘాలోళ్ళు ఉరితాలు పెట్టుకొని రోడ్డెక్కిన రోళ్ళ.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
అగజూడురి ఉల్లినారు చేతుల పట్టుకొని మెడలకు ఉరితాళ్ళు పెట్టుకున్నారు ఉల్లి రైతులు.
ఆదుకోవాలి ఉల్లి పండించిన రైతులను వెంటనే, ఆదుకోవాలి ఉల్లి పండించిన రైతులను వెంటనే.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఉల్లిగడ్డల అంగడి చాలా పెద్దది కదా. ఇక అంగట్ల ఉల్లికి డిమాండ్ లేదని సేట్లు రేటు పెడతలేరట.
సిగ్గు సిగ్గు ఉల్లి రైతులు కష్టాలు పడుతున్న ప్రభుత్వం స్పందించకపోవడం అంటే.
క్వింటాలకు 400-500 ఇస్తాం, ఇష్టం ఉంటే అమ్ముకోర్రి, లేదంటే లేదని తెగేసి చెప్తున్నారట. గట్లయితే ఎట్ల సేట్లు పెట్టుబడి అడ్డగోలు అయిపోయా, వాటికి పావు షేరు ఇస్తామంటే ఎట్లా బతకాలి మేమంటే డిమాండ్ లేదు మేమేం చేస్తామని వాళ్ళు కొంటలేరట.
పోరాడతాం, పోరాడతాం ఉల్లి పంట రైతులను ఆదుకునేంత వరకు.
ఇక అంగట్లకు తెచ్చిన ఉల్లిగడ్డలు అన్నింటినీ రోడ్ల మీద పడేసి నిరసన చేయబట్టిర్రు రైతులు.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
రైతులు ఇట్లా గోసపడుతున్నారని సర్కారు పెద్ద మనసు చేసుకొని క్వింటాలకు 1200కు తక్కువ కొనొద్దని ఆర్డర్ ఇచ్చింది.
1200 ప్రకారం క్వింటాలు ఉల్లి కొనాలని ఒక పక్క చెప్తూ 1800 రూపాయలు డిఏపి రైతులు కొనాలంటున్నాడు. చూడండి రైతులకు ఎంత సాయం చేస్తున్నాడు.
అయితే ఉల్లి రైతులేమో క్వింటాలకు 1800 కొన్నా మాకు మస్తు లాసే ఉన్నది, ఒక్క డిఏపి బస్తాకే 1800 రూపాయలు అవుతున్నది, అసొంటిది క్వింటాలకు 1200 అంటే మాకేం లాభం చేసినట్టు అంటుర్రు రైతు సంఘాలోళ్ళు.
అందరిని కూడా రైతు సంఘాల వాళ్ళు కూడా కలుపుకొని మరి రైతుల సమస్యలు చర్చించి వాళ్ళు గిట్టుబాటు ధర ఇవ్వాలని, అందులో భాగంగా తక్షణం ఉల్లి రైతులకి క్వింటాలకు 3000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇక మార్కెట్లో ఉల్లిగడ్డలకు ఇంత రేటు పడిపోయినా జనాలకేమైనా అగ్గొస్తున్నాయంటే అట్లా కూడా లేదు. దుకాణాలలో 30 రూపాయల మీదనే అమ్ముతున్నారు కిలోకు, కానీ రైతులకేమో కిలోకు 5 రూపాయలు కూడా మిగులుతలేవు.
ఉల్లి రైతులు వెంటనే ఇవ్వాలి. ఉల్లి పంట గిట్టుబాటు ధర 3000 రూపాయల ప్రకారము.
మనం తినే ప్రతి గింజ మీద మన పేరుంటది అని అంటుంటారు కదా, ఆ డైలాగ్ స్ఫూర్తిని తప్పుగా అపార్థం చేసుకున్నట్టున్నారు సింహాచలం అప్పన్న గుళ్ళె హుండీ లెక్క పెట్టే పనిచేసేటోళ్ళు ఇద్దరు. అప్పన్న గుళ్ళె మనం లెక్క పెట్టే ప్రతి పైసా మనదే అని ఫీల్ అయినరు. దేవునికి భక్తులు పైసలు హుండీలేసిండ్రు. నేను కూడా భక్తున్నే కాబట్టి ఆ పైసలు తీసిన దేవుడు ఏమనుకోడని జేబులేసుకుంటున్నారు. అటు ఇంకేమైందో చూడుర్రి.
సింహాద్రి అప్పన్న హుండీకే కన్నం పెట్టిండు కదా, హుండీ లెక్క పెట్టే దాంట్లో పనిచేసే రమణ అనేటైనా ఎప్పట్లెక్కనే తోటి సిబ్బందులతోటి కూర్చొని హుండీల పైసలు లెక్క పెట్టిండట. ఇక అయితే వాళ్ళందరినీ మత్పరిచి మంచిగా పాత న్యూస్ పేపర్ల తాపకో నోటు సైడ్కి వేసిండు. అట్లా 55,000 రూపాయలను తప్పదీసిండు. చిత్తు కాగితాల లెక్క పేపర్ల సుట్ట చుట్టి కంప్యూటర్ ఆపరేటర్ కొలువు చేస్తున్న సురేష్ అనేటోని చేతికి ఇచ్చిండట. ఇక ఆ సురేష్ అనేటోడు మంచిగా బ్యాగులో పెట్టుకున్నాడు ఆ బెండలను. ఇక వీళ్ళిద్దరు వ్యవహారాన్ని ఈవో సారు నజరేసిండు. ఇక ఆయనకు అనుమానం వచ్చి ఏవోను పిలిపించి వీళ్ళ బ్యాగులు ఏమున్నదో చెక్ చేయమని తోలిండు. ఏవో సార్ వచ్చి చెకింగ్ చేస్తే చిత్తు కాగితాలు లెక్క సుట్ట చుట్టిన దాంట్లో 55,000 దొరికినాయి. ఇవి ఎక్కడి అంటే ఇద్దరికిద్దరు నీళ్లు నమిలిరు.
కాగితాలు పేపర్ వేస్ట్ పేపర్లో చుట్టి ఒక బ్యాగులో వెళ్ళి పెట్టడం జరిగింది.
అది నేను చూసి ఆ నోట్లు ఏదైతే ఉన్నాయో విత్ నెంబర్స్తో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. అలాగే రెగ్యులర్ ఎంప్లాయీ కాబట్టి అతన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయడానికి ఫైల్ మూవ్ చేయడం జరిగింది. అలా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ కాబట్టి ఆయన అవుట్ ఆఫ్ డ్యూటీ పెట్టడం జరిగింది.
కాంట్రాక్ట్ కింద పనిచేస్తున్న సురేష్ అనేటైనా ఇక అప్పటికప్పుడు కొలువు వీకి ఇంటికి తోలిర్రు. గుళ్ళ శాఖల కొలువు చేసుకుంటా గుల్లె సొమ్మునే మింగిన రమణ అనే అసలు దొంగను సస్పెండ్ చేసి పోలీస్ కేసు పెట్టిర్రు. దేవుని గుళ్ళ పని చేసుకుంటా పాప పని చేసి ఎన్నొద్దులు తప్పించుకొని తిరుగుతారు. ఇప్పుడు దొరికిరు కానీ దొరకకుండా ఇంకెన్ని పైసలు మాయం చేసిర్రు. పరుల సొమ్ము పామసొంటిది అంటే దేవుని సొమ్ము మనదే కావచ్చు అనుకొని అపార్థం చేసుకొని మరి ఈ పని చేసిండో ఏందో పో.
నిన్న మొన్న కొట్టిన వానలకు రిజర్వాయర్లన్నీ నిండు కుండలైనాయి. ఎక్కువైన నీళ్ళన్నీ వట్టి గడిచిపెడుతున్నారు. చెరువులు కుంటలు నిండి అలుగులు వారుతున్నాయి. వాగులు కాల్వలన్నీ గలగల వారుతున్నాయి. జలపాతాలు దుంకుతున్నాయి. పంట పొలాలన్నీ నీళ్ల మడుగు లెక్క తయారైనాయి. అసలు ఇంకో 2 ఏళ్ల దాకా వానలు కొట్టకున్నా పుర్సత్ అనిపిస్తుంది. కానీ ఇంత అతివృష్టిలో కూడా తాగేదందుకు గుక్కెడు నీళ్లు దొరుకుతలేవని ధర్నా చేస్తున్నారు వాళ్ళకి ఊరోళ్ళంతా.
ఇదేదో నిరుటి ఎండాకాలంలో నీళ్ల కోసం ధర్నా చేసిన పాత వీడియోనేమో అనుకునేరు. కాదు కాదు, నిన్న సెప్టెంబర్ 1, 2025 సోమవారం నాడు నీళ్లు కావాలని కోరుకుంటా చేసిన ధర్నానే. మెదకు జిల్లా కౌడిపల్లి మండలం ధర్మసాగర్ మెయిన్ రోడ్ మీద నేషనల్ హైవే మీద నీళ్లు కావాలని నిరసన చేసిర్రు నారీమణులంతా. తాగేటందుకు నీళ్లు లేక 8 నెలల సంది అరిగోసలు పడుతున్నారట ఈ ధర్మసాగర్ తండోళ్ళంతా. చూడురు ఎంత గమ్మతుందో, తలాపున చెరువున్నా తలగడగ నీళ్లు లేవన్నట్టే ఉంది కదా ఈ ఊరోళ్ళ కథ. ఇక జాలు దేవుడా వద్దు దేవుడా అని వానదేవుని కోరుకుంటున్నారు అంతటా. డేంజర్ లెవెల్ దాటి పారుతున్నాయని శాంతి పూజలు కూడా చేస్తున్నారు నదులకు. అంతెందుకు, మొన్న ఇదే మెదక్ జిల్లాల ఊర్లకు ఊర్లు మునిగిపోయేటట్టు దంచి కొట్టినాయి వానలు. అయినా కానిది కొండంత ఎందుకు, అయింది ఆవగింజైనా సాలన్నట్టు ఎంత వాన కొట్టింది, ఎన్ని వరదలు పారితే ఏముంది, తాగితందుకే నీళ్లు లేవట. ఇప్పటికన్నా మాకు మంచినీళ్ళు ఇత్తరా లేదా అని శాన్సేపే హైవే మీద ధర్నా కూర్చొని వచ్చిపోయే బండ్లను అట్కాయించారు అక్కలు.
అసలే చుట్టుముట్టు చాలా మంది దొంగలు మోపోయిర్రు. చేతిలో పైసలు ఉన్నప్పుడు ఎంత పైలం ఉండాలే ఏం కథ? ఏహే, మన దగ్గర పైసలుంటే లాకర్లు ఉన్నట్టే, ఎవడు తీస్తాడు ఎవడు కొట్టేస్తాడు అన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అస్సలు పనిచేయదు. దొంగలు ఫోన్ సిగ్నల్ లెక్క మన చుట్టే ఉంటున్నారు. ఎప్పుడు కాంది ఇప్పుడే ఎందుకు అవుతుంది అని కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఏ నిమిషానికి ఏం జరుగునో ఎవరికి తెలియదు కదా. గీళ్ళ కథ కూడా గట్టినే అయిందో కావాలంటే చూసిరా పోర్రి.
ఆన్లైన్లోనే కాదు ఆఫ్లైన్లో కూడా దొంగలు ఉపాధికి కరువు లేకుండా చూసుకుంటున్నారు కదా. కార్ల పైసలు దాచి మంచిగా ఛాయ తాగుదామని ఛాయ హోటల్ కాడ పార్కింగ్ పెట్టి ఛాయ తాగి వచ్చే లోపల కారు అద్దాలు వలగొట్టి 5 లక్షలు ఎత్తుకపోయారు దొంగలు. హైదరాబాదు అత్తాపూర్ కాడ అయింది కథ. వైన్ షాపు షట్టర్ బంద్ చేసి కౌంటర్లో 5 లక్షలు బ్యాగులో పెట్టి కార్ల బయలుదేరిరట అలా పనిచేసేటోళ్ళు.
ఇక అత్తాపూర్లో మెయిన్ రోడ్కున్న షాయ హోటల్లో షాయ తాగుదామని పోయి కారు హోటల్ ముంగట పెట్టిర్రు. పైసల బ్యాగు కార్లనే ఉంచిర్రు. ఇక దొంగలు ఏడికెళ్ళి ఫాలో అయ్యారు, ఎన్నో రోజుల నుంచి నజరేసిరో కానీ వాళ్ళు అట్లా లోపడి పోవుడు ఆలస్యం. వీళ్ళు ఇట్లా వచ్చిర్రు, అద్దాలు అలగొట్టిర్రు, పైసల బెండలు ఎత్తుకొని పోయిర్రు. ఇక నిమ్మలంగా షాయ తాగొచ్చే వరకు కారు అద్దాలు అలగొట్టి ఉన్నాయి, పైసలు కనవలేదు. ఇక ఏమున్నది, లబలిబ మొత్తు కూడా పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు ఇచ్చిర్రు. ఇక పోలీసు వాళ్ళు సీసీ కెమెరాలు చూసి దొంగల జాడలు ఎంకుతున్నారట. ఇప్పుడు చేతిలో పైసలు ఉన్నప్పుడు బండ్లు ఆపి బాతాలు కొట్టకపోవడే మంచిది. ఇట్లా ఆవిడ ఇదేం తొలుసురి కాదు, ఇంతకుముందు చాలా అయినాయి. మన వార్తలలోనే ఎన్నో చూయించినాం.
అవునా, నిన్నగాక మొన్ననే కాదు ఇస్మార్ట్ వార్తల్లో ఒక వార్త ఎత్తిమి. మన సంగారెడ్డి నర్సింగ్ కాలేజీలో చదువుకునే స్టూడెంట్ షూల రక్త పింజర పాము జొర్రింది. షూ తొడుక్కోనికి పోతే పామున్న చూసి ఆమె షూను బయటికి ఇసిరింది. మనం చెప్పులు బూట్లు ఇంటి ముంగటిడిచి ఆదర బాదర తొడుక్కొని పోతుంటాం కదా, కానీ ఇంటి చుట్టూ చిత్తడి జాగాలు ఉన్నప్పుడు బయట చెప్పులు ఇడిచి మళ్ళేసుకొని పోతున్నప్పుడు మంచిగా చూసుకొని తొడుక్కోవాలి. దులిపినా మంచిదే, లేదంటే సావు కూడా చెప్పులనే ఉండొచ్చు. మరి
ఏం దారుణం ఇది. చెప్పుల దాక్కున్న రక్తపింజర పాంపిల్ల గరిచి సాఫ్ట్వేర్ కొలువు చేస్తున్న 41 ఏళ్ల మనిషి స్పాట్ల జీవిడిచిండు. బెంగళూరులో ఉన్న బన్నేరుఘట్ట కాడైంది కథ. ప్రకాష్ అనేటైన టీసీఎస్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కొలువు చేస్తున్నాడట. ఇక పని మీద బయటకు పోదామని ఇంటి ముంగట ఇడిచిన చెప్పులు వేసుకున్నాడు. ఇక అండ్లనే పండుకున్న రక్తపింజర పాంపిల్ల బొటనేలకు కాటేసింది. అయితే ఆయనకి ఇదివరకే యాక్సిడెంట్ అయినప్పుడు కాలుకు స్పర్శ జ్ఞానం లేకుండా పోయిందట. దాంతో ప్రకాష్కు పాము గరిచిన సంగతి తెలియలేదు. ఆయనకేం గుచ్చినట్టు కూడా అనిపించలేదు. చెప్పుల పామును పెట్టుకునే బయటకు పని మీద పోయొచ్చిండు. ఈ లోపట అది ఎన్ని కాట్లు పెట్టిందో ఏందో 45 నిమిషాలు ఆ చెప్పులనే ఉన్నదట. ఇక ఇంటికి వచ్చినాక ఇంట్లో పనిచేసేటైనా చూసి సార్ సార్ చెప్పుల పాము ఉన్నదని ఇంటి వాళ్ళకు చెప్దామని పోయే వరకు అప్పటికే ప్రకాష్ నోట్లోకి వెళ్ళి నురుగలు కక్కుంటా ఇంట్లోనే కూలబడ్డాడు. చుట్టుముట్టోళ్ళు జామై దవాఖాన కేసుకపోతుంటే నడుము ఇట్లనే జీవిడిచిండట పాపం. చెప్పులలో ఏముంటాయని లైట్ తీసుకుంటాం కానీ చూడురి, ఒక కుటుంబానికి ఇప్పుడు దిక్కు లేకుండా అయిపోయింది. పాడైపోని స్లిప్పర్లైనా కనబడుతుండే, అవి క్లాక్స్ అయ్యే వరకు లోపట పండుకున్న పాము పిల్ల కనబడలే. ఇంత ఘోరం అయిపోయింది. చిత్తడి జాగాలలో ఉండేటోళ్ళు ఈ వార్త చూసన్నా జర చెప్పులు బూట్లు వేసుకునేటప్పుడు దులుపుకొని వేసుకోరి.
వినాయక నవరాత్రుల టైంలో గణపతి మండపాల కాడ అన్నదానాలు ప్రసాదాలు పంచుతున్నారు. అట్లా చేసుడు మంచిదే, కానీ దేవుని కార్యం పేరు మీద ఇంకింత ప్లాస్టిక్ వాడకం పెరగనే పట్టే. డిస్పోజల్ గిలాసులు, ప్లాస్టిక్ కప్పులు, పేపర్ ప్లేట్లు, ప్లాస్టిక్ చెంచాలు, అబ్బో ఇట్లా తక్కువ ప్లాస్టిక్ వాడకం అవుతుందా? అవు గందుకే నన్ను అడిగితే గణపతి మండపాల కాడ అన్నదానాలు ప్రసాదాలు పంచేటోళ్ళంతా యొగ్గి ఐడియా ఫాలో అయితే బెస్ట్ ఉంటుంది.
ఇక ఈడ గణపతి మండపంలో భోజనాలు చేస్తున్న వీళ్ళని మంచిగా గమనించు రూపారి.
ఏమన్నా తేడా అనిపిస్తుందా? మామూలుగా ఏంటన్నా గణపతి మండపాలలో అన్నదానాలు చేస్తే పేపర్ ప్లేట్లలో భోజనాలు పెడుతుంటారు ఏడనైనా, కానీ ఈడ మాత్రం స్టీల్ ప్లేట్లలో భోజనాలు నడుస్తున్నాయి. అట్లాని వినాయకుని నిలబెట్టిన వాళ్ళే ఈ స్టీల్ ప్లేట్లు ఏర్పాటు చేసిర్రేమో అనుకున్నారు, కాదట. ఎవరి వస్తువులకు వారే బాధ్యులు అన్నట్టు ఎవరి ప్లేట్ను వాళ్ళే తెచ్చుకోవాలట. అట్లానే అందరిట్లనే తెచ్చుకుంటున్నారని కాదు, దగ్గర దగ్గర ఇండ్లు లేని వాళ్ళకు కొత్తోళ్ళ కోసం కొన్ని స్టీల్ ప్లేట్లు అందుబాటులో పెడుతున్నారు. ఇక కావాలంటే ఆ వీటిలో తినొచ్చు, ఇక నచ్చకుంటే ఇంటికెళ్ళి తెచ్చుకోవచ్చట.
వచ్చినటువంటి భక్తులందరికీ అన్నప్రసాదం అందరికీ స్టీల్ ప్లేట్లలో పెట్టి అందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క స్టీల్ ప్లేట్లలో భోజనం చేయాలని చెప్పి మా తరపున, వినాయకుని తరపున కోరుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ ప్లాస్టిక్లను తప్పకుండా నిషేధం చేయాలి, పేపర్ ప్లేట్లను కూడా నిషేధం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా.
అవక్క మీరు కూడా ఇంటికాడికెళ్ళే తెచ్చుకున్నారా ప్లేట్లు?
పర్యావరణం రక్షించడం కోసం మా ప్లేట్స్ మేము తెచ్చుకొని మా గణపతి మండపంలో భోజనం చేయడానికి నిర్ణయించుకున్నాం.
మరి ఎవరి ప్లేట్లు వాళ్ళు కడుక్కొని కొంటపోతారా?
ఎవరి ప్లేట్ వాళ్ళు కడుక్కొని ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చుకుంటున్నాం తినే టైం వరకు.
మా లెక్క అందరిటనే చేస్తే బాగుండని కోరుకుండు పెద్ద మనిషి కూడా.
అందరూ కూడా మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇదే పద్ధతి లోపల ఉంటే మనం చాలా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. మిత్రులందరూ ఈ రకంగానే ప్లేట్లతో తినుకుంటూ ఉండాలని మేము వేడుకుంటున్నాం.
కాన్సెప్ట్ బాగుంది కానీ ప్లేట్ మాత్రమే కాకుండా నీళ్లు తాగే గిలాసులు, ప్రసాదాలు తినే కప్పులు కూడా ప్లాస్టిక్ వాడకుండా స్టీల్ గిలాసులు, ఇస్తరాకులతో చేసిన కప్పులు వాడితే బాగుండు. కానీ ఒకప్పుడు అన్నదానాలైనా, దావత్లైనా, పెళ్లిలైనా, ఫంక్షన్లైనా ఏనైనా మోత్కాకులతో కుట్టిన ఇస్తరాకులే వాడేటోళ్ళు. టెంట్ హౌజ్లలో కిరాయికి తెచ్చిన స్టీల్ గిలాసులే పెట్టేటోళ్ళు. ఇప్పుడు ఆ ఇస్తరాకులే కాని రాకుంటే ఒకరి ఎంగిలి ఇంకోళ్ళు తాగుడవుతుందని స్టీల్ గ్లాసులు అసలే వాడతలేరు. కానీ ఏదేమైనా వీళ్ళ ప్రయత్నం అయితే మంచిగుంది అని అనుకుంటున్నారట చూసిన వాళ్ళంతా.
ఎవరన్నా దౌర్జన్యంగా కొడితేనో తిట్టి బెదిరిస్తేనో పోలీస్ టౌన్కి పోయి కేసు పెట్టచ్చు. పొలాలు, ఇండ్లు, జాగలు కబ్జాలు పెట్టినా కోర్టులు, పోలీస్ టౌన్లోకి పోయి న్యాయం కోరచ్చు. కానీ ప్రేమించిన పిల్లతోటి పెళ్లి చేయమని ఏ పోలీస్ టౌన్కి పోయి న్యాయం కోరాలే? అలిగి పుట్టింటికి పోయిన పెళ్ళాన్ని ఇంటికి రమ్మంటే వస్తలేదని ఎవరికి చెప్పుకోవాలి? అవు గందుకే మరి అసొంటి చెప్పుకోలేని న్యాయం దొరకని సమస్యలకు గివే దిక్కైతున్నాయి చాలా మందికి.
వారిని నిజంగానే సెల్ టవర్లు అంటే సకల సమస్యలకు పరిష్కార కేంద్రాలు లెక్క మారుతున్నాయి కదా. ఇక చూడు, Srikakulam BSNL customer care centre కాడున్న cell tower ఎక్కి దుంకుతా దుంకుతా అని ఎట కూసుండో ఈ మనిషి. ఆయనతో ఏడ దుంకి పానం తీసుకుంటాడో అని పోలీసు వాళ్ళు, ఫైర్ ఇంజన్ వాళ్ళు అంతా ఊరుకొచ్చిర్రు. టవర్ ఎక్కి కూర్చున్న ఇంటికెళ్ళి దుంకబోతున్నా అనే ముచ్చట కూడా ఈయననే ఫోన్ చేసి చెప్పిండట వాళ్లకు. ఇక దబదబ ఊరుకొచ్చే టవర్ కిందకి చేరి ఏంది బా నీ బాధ ఏంది, ఎందుకు ఎక్కినవా అని అడిగితే నా లవర్ తోటి నాకు లగ్గం చేయాలి అని పోలీసు వాళ్ళకి చెప్పిండట. ఇదెక్కడి మాసరా మామ, నీ లవర్ తోటి పెళ్లి మేమెందుకు చేస్తాం, మీ పెద్దోళ్ళు ఏం చేస్తున్నారో ఆ పిల్లోల ఇంటికి తీసుకుపోయి మాట్లాడకపోయినావు అని అంటే కులాలు వేరే కాబట్టి పెళ్లి ఒప్పుకుంటలేరట ఆ పిల్లోల చిన్నమ్మోళ్ళు. సరే ఆ ముచ్చటేంది కిందికి దిగొచ్చి నిమ్మలంగా చెప్పుదు రావయ్యా అని నమ్మిస్తే చిన్నగా దిగొచ్చి కూసుండిగా.
ఇక చెప్పు, అసలు నీ బాధ ఏంది, నీ కథ ఏంది, నీ సమస్య ఏంది?
5 సంవత్సరాల నుంచి అమ్మాయి నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నాం సార్, ప్రేమించాం. పెద్దలకి ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, వెళ్ళిపోకుండా. పెద్దల్ని ఒప్పిద్దామని చూస్తుంటే వాళ్ళ కులాలు అడ్డు వస్తున్నాయి కాబట్టి వాళ్ళ వెర్షన్లో వాళ్ళు ఉన్నారు.
5 ఏళ్ల సంది ప్రేమిస్తున్నా, ఆ పిల్ల లేకుంటే నేను బతకా, అందుకే చచ్చిపోదామని టవర్ ఎక్కినా అని గోసెల్లా పోసుకుంటుండు.
అమ్మాయిది వేరే క్యాస్ట్, మాది వేరే క్యాస్ట్. వాళ్ళ పిన్ని గారే ఎంటర్ అయ్యి అంతా చేస్తున్నారు సార్.
అయినా ఒక పిల్లని ప్రేమించే ముంగట ఆ పిల్ల కులమేంది, మతమేంది, ఆస్తిపాస్తులు ఏమైనా ఉన్నాయా, బ్యాక్గ్రౌండ్ ఏంది, చిన్నమ్మలు పెద్దమ్మలు ఏమంటారు, ఇవన్నీ చూసుకొని ప్రేమించాలి. కానీ నీ ఇష్టానికి నువ్వు ఆమె ప్రేమించుకుంటే అయిపోతుందా? ఎట్లా శివకుమారు నువ్వు కూడా? అవు సారు, మరి నారు పోసిన వాళ్ళు నీళ్ళు పోస్తారు అన్నట్టు ఎట్లన్నా ఈ లవర్ను టవర్ అయితే దించిర్రు, మరి ఏమైనా న్యాయం చేస్తారా?
ఫర్దర్గా ఏదైనా ఉంటే చట్ట ప్రకారం ఏ విధంగా చేయాలో ఆ విధంగా ఆయనకి న్యాయం చేస్తాం.
అగో చట్ట ప్రకారం న్యాయం చేస్తామంటున్నారు. అంటే ఇద్దరు మేజర్లు అయితే కులాలు గీలాలు అంతా జాంతనే కాబట్టి పోలీస్ స్టేషన్లోనే మీ లగ్గం చేస్తారు కావచ్చు. ఇకేం రంది పడకు, మళ్ళీ టవర్లు గివర్లు ఎక్కి సెల్ టవర్లు అంటే సమస్యల పరిష్కార కేంద్రాల లెక్క మార్చొద్దు అని చెప్పి పంపిరట పోలీసు వాళ్ళు. కానీ గిసాంటి సమస్యలు వస్తే పెద్ద మనుషుల పంచాయతీ పెట్టుడో, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుడో, కోర్టులో కేసు వేసుడో జరిగేది మునుపు. కానీ ఇప్పుడు అంతా సెల్ టవర్లనే నమ్ముకుంటున్నారు చాలా మంది.
సిటీలా మీరు ఇండ్లే కొనుక్కోర్రి, ప్లాట్లే కొనుక్కోర్రి, కార్లే కొనుక్కోర్రి, నగలే కొనుక్కోర్రి, పెద్ద టీవీలు కొన్నా ఫ్రిడ్జ్లు కొన్నా 1.5 లక్షలు పెట్టి ఐఫోన్ కొన్నా ఎవ్వరు పట్టించుకోరు. అదే ఊర్లో చిన్నగా 32 ఇంచెస్ టీవీ కొన్నా అందరికీ తెలుస్తుంది. ఇక పొలమో నగలో కొనుక్కున్నారు అనుకో ఊరంతా టామ్ టామ్ అవుతుంది. పాలోళ్ళ కడుపులు బాయిలర్ల నీళ్లు మసిలినట్టే మసులుతుంటాయి, కండ్లు శితిమంటల లెక్కనే మండుతుంటాయి. ఇంకొందరు ఓర్వలేని వాళ్ళు అయితే చూడుర్రి, వాళ్ళైతే తెల్లారే కల్లా ఇంటి ముంగట పిండి బొమ్మ పెట్టి ముగ్గులేసి చేతబడులే ఏపిస్తుంటారు గిట్లా.
ఏం మనుషులమ్మా గింత ఓర్వజాలనోళ్ళు మోపైరు. అగ చూడురి, తెల్లారి లేచి వాకిలుడిచి అలుకుజల్లి ముగ్గేద్దామనే టైంకు తలుపు తీయంగానే గలవ ముంగడ గజ్జు అనేటట్టు బొమ్మ పెట్టి చేతబడి చేసిపోయిర్రు ఇట్లా. ఇక ఇంటోళ్ళకు వాకిట్ల చేతబడి ముగ్గులను చూసి సోయి తప్పి పడిపోయినంత పనైంది. మా ఇంటి ముంగట చేతబడి చేసిరు, వాళ్ళ దినాలు గాను వాళ్ళ వారం చేయ అని కూడా తిట్టుడు పెట్టిరటిగా. విజయనగరం జిల్లా ఎస్కోట మండలం రంగరాయపురం కుమ్మరివాడలైంది కథ. ఇంకోటి ఇష్ట ఏంటంటే సరిగ్గా 15 రోజుల కింద కూడా గిట్లనే చేతబడి చేసిపోయిరట. మళ్ళీ ఇప్పుడు ఇంటి ముంగడ ముగ్గులేసి బొమ్మ పెట్టే వరకు దిమ్మ తిరిగినంత పనైంది వాళ్ళకు. ఎవరో గట్టిగా మా నాశనం కోరుకుంటున్నారని వణికిపోతున్నారు. నిమ్మకాయలకు బొమ్మలకే మనుషులను నాశనం చేసే పవర్ ఉంటే ఇవన్నీ బాంబులు తుపాకులు ఎందుకమ్మా? అందరు అదే పని చేస్తుండే. సైంటిస్టుల కంటే చేతబడిగాలనే సెక్యూరిటీ అడ్వైజర్గా పెట్టుకుంటుండే దేశాల కూడా. అట్టోటిగా భయాలు పెట్టుకొని బొగులు పడకూరి. ఈ మంత్రాలకు చింతకాయలు కాదు చింతాకు కూడా రాలది. ఏదో భయపెడతాందుకు ఎవరో బద్మాషోలు చేస్తున్న పని ఉన్నట్టున్నది. సపోర్ట్ చేయక ఇంటి ముంగడ సీసీ కెమెరా పెట్టుకోరి, ఇట్లా ఎవడు చేస్తున్నాడో తెలుస్తుంది.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.